అన్నయ్య ప్రైజ్ లార్డ్ అన్నయ్య. నేను హైదరాబాద్ నుంచి ధనలక్ష్మి మాట్లాడుతున్నా అన్నయ్య. నేను చిన్న సాక్ష్యం చెప్పాలనుకుంటున్నా. ఏంటిదంటే ఈరోజు నాకు ఒకటే రోజు ఇండ్లు లేదు దేవా, ఇండ్లు ఇచ్చినందుకు వందనాలని స్తుతించాను. ఒకటే రోజు స్తుతించాను అన్నయ్య. ఇంకా మళ్ళీ నా మనసులో అనుకున్నాను కానీ పెద్దగా ఏం పలకలేదు. నా ఫైనాన్స్ ప్రాబ్లాలు తీరాలని స్తుతిస్తున్నాను రోజు. కానీ ఈరోజు అనుకోని రీతిగా నాకు ఇందిరమ్మ ఇండ్లు పథకాలు శాంక్షన్ అయిందని వాళ్ళు వచ్చి వెరిఫికేషన్ చేసిండ్రు అన్నయ్య. అసలు నేను ఊహించలేదు ఇది. ఇదంతా నేను ఇంత బలంగా నాటుకుపోతానికి కారణం మీరు, శ్రావణ సిస్టర్ అన్నయ్య. మీకైతే చాలా రుణపడిపోయాను. దేవుడికి కూడా నేను చాలా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నా జీవితంలో ఈ ఫాస్టింగ్ ప్రేయర్లో అనుకోని రీతిగా 2 సంఘటనలు జరిగాయి అన్నయ్య. రేపు 24వ తారీఖు ఖచ్చితంగా వచ్చి నేను సాక్ష్యం చెప్పాలి అనుకుంటున్నాను, చెప్పేస్తున్నాను కూడా. నా అప్పులు కూడా, నా ఫైనాన్స్ మొత్తం కూడా నాకు ఈ 24వ తారీఖు వరకే దేవుడు మొత్తం తీర్చేస్తాడని నమ్ముతున్నాను బలంగా. ఎందుకంటే నేను ఈరోజు ఊహించలేదు అన్నయ్య, నాకు ఒక గృహము ఇస్తాడు వచ్చింది నాకు అనుకోలేదు. కానీ గవర్నమెంట్ త్రోలా నాకు ఇందిరమ్మ ఇండ్లు పథకాలు వచ్చాయన్నయ్య. నేను ఒకటే రోజు అనుకున్నా, కానీ మీరైతే రోజు ఇండ్లు లేని వాళ్ళ గురించి, అప్పుల బంధకాలు ఉన్న వాళ్ళ గురించి, అందరి గురించి మీరు ప్రేయర్ చేస్తారు. నేను కూడా దేవా నాకు ఇండ్లు ఇచ్చినందుకు వందనాలు, thank you Jesus ఒకటే రోజు అనుకున్నా అన్నయ్య. కానీ ఈరోజు నాకు అనుకోని రీతిగా వెరిఫికేషన్ రావడం, మా అమ్మ వాళ్ళ ఇంటికి నేను వెళ్ళడము, అంతా వాళ్ళు వచ్చిండ్రు, వెరిఫికేషన్ చేసిండ్రు, ఫొటోస్ నన్ను దింపిండ్రు అన్నయ్య. ఖచ్చితంగా ఫోన్ లిఫ్ట్ చేయండి అమ్మ, మీకు ఇల్లు వచ్చేసింది అనుకోండి అన్నారు. ఇదంతా మీరు నన్ను బలపరుస్తున్న రీతి అన్నయ్య. కానీ దేవుడు నాకు నిజంగా నాకు తోడబుట్టిన వాళ్ళు లేరు, ఉన్నా కూడా నన్ను పట్టించుకోడు. కానీ మీరు శ్రావణ సిస్టర్ నాకు తోడబుట్టిన వాళ్ళతో సమానం. ప్రతిదీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. కానీ మీరు నా ఆత్మీయ బంధువులు అయిపోయిన రక్త సంబంధికులే అన్నయ్య. గ్రూప్లో ఉన్న వాళ్ళు అవుతుంది, మీరు అవుతుంది, అందరూ నాకు రక్త సంబంధం. ఒకప్పుడు అనుకున్నా నేను ఒంటరి దాన్ని, నాకు ఎవరు లేరు అనుకున్నా, కానీ ఈ గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళందరూ నా రక్త సంబంధంతోనే అనుకుంటున్నాను అన్నయ్య. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించను గాక. మీరు శ్రావణ సిస్టర్ గారు నాకు దొరకడం చాలా చాలా thanks, thanks అన్నయ్య, thanks, thanks. చిన్న సాక్ష్యం దేవుడు దీవించను గాక. నేను ఫస్ట్ టైం అన్నయ్య సాక్ష్యం చెప్తున్నాను, నాకు రాదు సాధారణంగా, కానీ ఆనందంతోనే మీకే ఫస్ట్ చెప్పాలని చెప్తున్నాను అన్నయ్య. ఈ సాక్ష్యంలో ఎలాంటి తప్పులుంటే క్షమించండి.